బ్యానర్ల ముందు పెట్టాల్సిన బైకర్స్ కాదు, ఆటో డ్రైవర్లకు పెడితే హెల్మెట్ దిక్కులు చూడకుండా నడుపుతారు, ట్రాఫిక్ సెట్ అవుతుంది.
న్యాయ సేవాధికార సంస్థ మరియు Supreme Court mediation and conciliation project committee వారి ఆదేశానుసారము రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ వారి సూచనలతోటి గౌరవ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కృష్ణా జిల్లా చైర్మన్ గారి ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా వ్యాప్తంగా మనము గౌరవ నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారిచ్చిన క్యాంపెయిన్ ఒకటి ప్రత్యేకంగా తయారు చేస్తున్నాము. దీంట్లో భాగంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తొంభై రోజుల పాటు మీడియేషన్ ఫర్ the nation అంటే మధ్యవర్తిత్వం మీద దేశవ్యాప్తంగా కేసుల పరిష్కారానికి ప్రయత్నం చేయాలి అన్న ముఖ్య ఉద్దేశంతో జూలై ఒకటవ తారీఖు నుంచి తొంభై రోజుల పాటు ఈ క్యాంపెయిన్ దేశవ్యాప్తంగా చేయాలని గౌరవ జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారు ఆదేశించడం జరిగింది. దీంట్లో భాగంగా మన కృష్ణా జిల్లా వ్యాప్తంగా అన్ని కోర్టుల్లో ఉన్న పెండింగ్ కేసులకు సంబంధించినంత వరకు మనము జూలై ఒకటో తారీఖు నుంచి ఈ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా కోర్టులో పెండింగ్ ఉన్న కేసులకి వాళ్ళు ఒక షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. దాని ప్రకారము జూలై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటి జూలై వరకు కేసుల్లో కోర్టుల్లో పెండింగ్ ఉన్న కేసుల్లో పరిష్కారానికి అనుకూలమైనటువంటి కేసులను ఆ కోర్టు వారు గుర్తించి వాటిని మీడియేషన్ సెంటర్కి లేదా నలభై గంటల మీడియేషన్ ట్రైనింగ్ పొందినటువంటి మీడియేటర్స్కి రెఫర్ చేయటము, దాని పరిష్కారానికి ప్రయత్నం చేయటము అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ విధంగా మన కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఈ తొంభై రోజుల పాటు ఈ మీడియేషన్ ఫర్ the nation అనే స్లోగన్ తోటి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించినంత వరకు గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు ఈ స్కీమును ఎక్స్ప్లెయిన్ చేస్తూ జిల్లాలో ఉన్న ఇతర న్యాయమూర్తులందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి దీంట్లో ఎటువంటి కేసులు పరిష్కారం చేసుకోవచ్చు అని కానీ చూసినట్లయితే, ముఖ్యంగా దీనికి కొన్ని రకాల కేసుల్ని వారు జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వారే ఇవ్వటం జరిగింది. అవి మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్ కేసెస్, అంటే వివాహ సంబంధమైన కేసులున్న, accident claim cases, domestic violence cases, అలాగే cheque bounce cases, commercial dispute cases, service matter cases, criminal compoundable cases, consumer dispute cases, debt recovery cases, partition cases, eviction cases, land acquisition cases, ఇంకా సివిల్ కేసులు, ఇంకొన్ని రకాల పరిష్కారానికి యోగ్యమైనటువంటి సివిల్ కేసులు. వీటన్నిటిల్లో ఆయా కోర్టుల వారు సెటిల్మెంట్ ఆఫ్ ఎలిమెంట్ ఏ కేసుల్లో ఉందో గుర్తించి వాటిని మీడియేటర్స్కి రెఫర్ చేయటము, పార్టీలకు ఇన్ఫామ్ చేయటము, తది తదనుగుణంగా పార్టీలు మీడియేటర్స్ని అప్రోచ్ అవటం ద్వారా ఈ కేసుల పరిష్కారానికి ప్రయత్నాలు అనేవి తొంభై రోజుల పాటు జరుగుతాయి. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది దేశవ్యాప్తంగా ఈ తొంభై రోజుల్లో జరుగుతోంది. కాబట్టి కక్షిదారులు తమ తమ కేసుల్లో అటువంటి అవకాశం ఉన్నటువంటి వారు ప్రయత్నం చేసి కేసులు సత్వర పరిష్కారం చేసుకోవాల్సిందిగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కృష్ణా జిల్లా నుంచి మేము కోరుతున్నాము. Thank you.